కొన్ని వందలేళ్ల కిందట సరిగ్గా ఇదే డేటున ఔరంగజేబు హిందూ ఆలయాలన్నిటినీ ధ్వంసం చేయండి అని చెప్పి వారి దగ్గర ఉండే వాళ్ళందరికీ ఆర్డర్ జారీ చేసిన దినం. వారు అలా ఆర్డర్ జారీ చేయగానే వారి దగ్గరుండే సర్వసైన్యాధ్యక్షులు, సైన్యాధ్యక్షులు, సైనికులు వెళ్ళి మథురలో ఉండే శ్రీకృష్ణ మందిరాన్ని, సోమనాథ్లో ఉండేటువంటి జ్యోతిర్లింగాన్ని, కాశీలో ఉండేటువంటి విశ్వనాథ మందిరాన్ని కూల్చేసి లెక్కలేనన్ని చిన్న చిన్న ఆలయాలను కూల్చేయటమే కాకుండా ఆలయాల్లో ఉండేటువంటి విగ్రహ ప్రతిమల్ని తీసుకొని ఆగ్రాలో జహనారా అనే మసీదు మెట్ల కింద వీటన్నిటినీ పాతి పెట్టించాడు. ఎందుకంటే మసీదు లోపలికి వెళ్ళాలంటే వీటన్నిటినీ తొక్కుకుంటూ వెళ్ళాలి. కానీ మన పూర్వ పాలకులు ఇవన్నీ మనకు తెలియచెప్పకుండా సనాతన ధర్మానికి జరిగినటువంటి దాడిని ఏమాత్రము తెలియచేయకుండా వారు వీరుడని, ధీరుడని, హీరో అని, వారు పరమత శాంతి కాముకుడని మనకు ఇన్ని రోజులు పాఠాల్లోనే చెప్పుకుంటూ వచ్చారు.